నీదరనున్న తొలగు భయాలు, నీదరనున్న తొలగు భయాలు, నీ దయ ఉన్న కలుగు జయాలు, నీడగా నిలపి నీడగా నిలపి జయమును నీయవే అమ్మా. జయమును నీయవే అమ్మా భవానీ జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపని జనని శివకామి అమ్మా. ఆ అమ్మా ఆ
కొంచెం ఉండమ్మా, కొంచెం ఉండు.
దేవి శ్రీదేవి మురళాలి
లాలించి పాలించి మమ్మేలరావమ్మ దేవి శ్రీదేవి.
లాలి
లాలించి పాలించి మమ్మేలరావమ్మ
అదిలో నిన్ను గరవను దేవి, దేవి శ్రీదేవి మురళాలించి పాలించి మమ్మేల రావమ్మ. దేవి పూజ కైకొనవే మాతా. ఆలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి శ్రీదేవి శ్రీదేవి.
అదేదోనా ప్రేక్షక మహాశీలకు విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, మా అన్నదమ్ములకు, మా అక్క చెల్లెళ్ళకు, మా సాటి కళాకారులకు, మా తోబుట్టులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క గౌతమ్ కళా సేవా సమితి బృందం తరపున పేరు పేరున నమస్సుమాంజలి చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తల్లికి, తండ్రికి, అన్నకు, అక్కకు, చెల్లికి, తమ్మునికి పేరు పేరున హృదయపూర్వక కళాబంధనము సమర్పించుకుంటున్నాం. నేడు ఇంత సభ తిరగటానికి ముఖ్య కారణం మన గౌరవనీయులు పెద్దలు మహాభారత కమిటీ వాస్తువులు డాక్టర్ గారు, డాక్టర్ రామచంద్ర నాయుడు గారు, బీజేపీ వెంకటేశ్వర గారు, శ్రీధరన్న గారు, తదుపరి బృందమంతా ఈ యొక్క కమిటీ అంతా కలిసి నేటికి పద్దెనిమిదో దినమున ఈ యొక్క మహాపతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్రను మాకు అవకాశం కల్పించినటువంటి వీరందరికీ కూడా మా బృందం తరపున, మీ అందరి తరపున పేరు పేరున ఇక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి చివరి వరకు కాగెత్తేంత వరకు చూసి మీ మెండైన ఆశీర్వాదాలు మాపై కుమ్మరించి కథను చూసి జయప్రదం చేసి మన మదనపల్లికి కళామ తల్లి ఇక నిలయము. ఎక్కడైనా ఎన్నో మహాభారతాల్లో మేము ఎన్నో డ్రామాలు ఆడినాం. తదుపరి పీలేరులో కూడా చివరి రోజు ఆడినాము. దాదాపు అంటే నూరు నూట యాభై మంది, అంతకన్నా ఎక్కువ ఏ భారతంలోనారా. మన మదనపల్లిలో కళ అంటే అభిమానంగా ఉండేవాళ్ళు దాదాపు నూటికి అరవై డెబ్బై మంది ఉన్నారు. కాబట్టి ఈ కళామ తల్లిని మన మదనపల్లిలో ఎప్పుడూ ఇలానే జరిపించాలని పేరు పేరున మీ యొక్క అందరికీ నమస్కారాలు చేసుకుంటూ మరి కథ కాలక్షేపాన్ని మరి తొందరగా ప్రారంభిస్తాము. అదేదోనా మా ఆడపడుచులు, గౌరీణులు, పెద్దలు, అక్కగారైనటువంటి సుజాతమ్మ గారు, మా అక్క అయినటువంటి గోపమ్మ గారు, మళ్ళా రాజేశ్వరమ్మ గారు, వీరంతా కలిసి పసుపు కుంకుమ పుష్పములతో ఇక మా వారి ఆడపడుచుల్లాగా మమ్మల్ని భావించి ఇక్కడ మా శ్రీ పార్టీ కట్టే వాళ్ళ ముగ్గురికి మూడు చీరలు తెచ్చిచ్చారు. వారిని వారి కుటుంబము సర్వదా ఆ యొక్క భక్తురాల చిన్నమ్మ కది నరసింహస్వామి గణమతులెట్టి ఎలవెలలా అష్టైశ్వర్య భోగ భాగ్యములిచ్చి సకల సంపదలతో ఆయుర ఆరోగ్యములతో కలకాలం చల్లగుండాలని మనసారా కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మాకెవరు ఒప్పించిన వారు కాదు, మిమ్మల్ని నమ్మి ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దయతో మీకు తోచినటువంటి మా కళా బృందానికి ఎవరైనా కానుకలు ఇవ్వచ్చు. మా యొక్క కళారూపం మీకు మెచ్చితే ఇక్కడ విజిటింగ్ కార్డులు ఉన్నాయి, సభలేకి తెస్తారు. దయచేసి మీకు నచ్చితే తీసుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.
నిన్ను వేడుకతో పిలిపించా, ఆ రాజీ రూపాలిచ్చా, నిన్ను రత్తాన పిలిపించా. పూల పూల యమ్మ మల్లె పూలు, ఆ నాగమల్లి పూలు మల్లె పూలు. ఎల్లమ్మ వారి ఆత్మశాంతి కోతారి గోవిందు.
ఫ్యాన్సీ స్టోర్లో అంతా పోసుకొచ్చుకుంటేసింది అమ్మ. వెంకటరమణ గారు కమలమ్మ ఆత్మశాంతి కోరుతూ, కుమారుడు ప్రసాద్ గారు తల్లిదండ్రుల ఆత్మశాంతి కోరుతూ ఐదు వందల రూపాయలుగా ఇచ్చారు. వారు కూడా పరమ దూరం తిరగా. అయితే ఇక్కడ ఉన్నటువంటి తల్లికి తండ్రికి ఇక ప్రతి ఒక్కరికి ఒక చిన్న విషయం అండి. పరమాత్ముడు మానవునికి ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా ఏం చెప్తున్నాడంటే తల్లి తండ్రి గురువు దైవం. అటువంటి తల్లిని తండ్రిని, మనకు జన్మనిచ్చిన కన్న తల్లిని తండ్రిని వారిని ఎక్కడో వదిలేసి దేవుని సేవలు చేసు మనకు ఫలితం దక్కదండి. అందుకే పరమాత్ముడు ఏ విధంగా చెప్తున్నాడో ఒక చిన్న పాట ద్వారా విందాం. ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. కుమార్తె ఈశ్వరమ్మ గారు కూడా తండ్రి రామప్ప ఆత్మశాంతి కోరుతూ వంద రూపాయలుగా ఇచ్చారండి. వారు కూడా దేవదేవ చల్ల కాపాడు కోరుకుంటున్నాం.
ఆహా, తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుని పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుని పూజించు. నువ్వు కడుపులో పుట్టాలని వాళ్ళు రలకు పూజలు చేశారు. వాళ్ళు రాయి వై వాళ్ళ హృదయాలను ముక్కలుగా మీరు చేయొద్దు. కొతిరి కొతిరి నిన్ను గోరు ముద్దల అమ్మా.
కొసిరి కొసిరి నిన్ను గోరు ముద్దుల అల్లారు ముద్దుగా పెంచారు. జన్మనిచ్చిన వాళ్ళ పైన ఇసమిచ్చి జిమ్మద్దు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుణ్ణి పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరెవారెవ్వరు. అందరినీ మరచిన కానీ అమ్మ నాన్నల మరువద్దు. ముద్దు మురిపాలతో నీ కోర్కెలు వాళ్ళు తీర్చారు. ఆ త్యాగమూర్తుల కోరికలు నెరవేర్చాలని మీరు మరవద్దు. ఎన్ని కోట్లు సంపాదించిన నాన్నా, మనం ఎన్ని కోట్లు సంపాదించిన తల్లి తండ్రిని కొనలేము. ఈ డబ్బు ఈ డబ్బు ఈ డబ్బు పోతే మళ్ళా సంపాదించగలము. తల్లిదండ్రిని మాత్రము మనము సంపాదించలేము. తల్లిదండ్రులను సేవించు, తరువాత దేవుణ్ణి పూజించు. వాళ్ళను మించి నీ మంచి కోరేవారెవ్వరు. అందరినీ మరచిన.